నేను చెప్పాను, హెచ్చరిక చేశాను, మరొకసారి చేస్తాను. అధికారంలో ఉన్న ప్రభుత్వం మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ మీడియా సందర్భంగా ప్రత్యక్షంగా ఇటువంటి వాదన ఎక్కడైనా చేస్తే ప్రధానిని అడ్డుకోండి, రానివ్వకండి, వ్యతిరేకించండి అని కనుక చేస్తే రాష్ట్రంలో Telugu Desam Party ప్రభుత్వ పాలన ఉండదు. దమ్ముంటే మీరు ప్రత్యక్షంగా అటువంటి ఆరోపణలు చేయండి, ఆ తర్వాత చర్యలు ఎలా ఉంటాయో మీరే చూస్తారు.
నరేంద్ర మోడీ భారతదేశ ప్రధాని, ఆయన గొప్పవాడా, ఆయన మంచివాడా, ఆయన చెడ్డవాడా, లేకుంటే ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన వాడా, ఈ విషయాలన్నింటినీ పక్కన పెడితే సంస్కారహీనంగా ప్రవర్తించాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పక తప్పదు. విశ్వాసఘాతకుడని, నయవంచకుడని, దోపిడీదారుడని, అవినీతిపరుడని, వీటన్నిటితోటి ఇవాళ మరొక బిరుదు కూడా ఆయన సంపాదించుకున్నాడు, సంస్కారహీనుడని. నువ్వు ఎవరికన్నా గొప్పవాడివని అడుగుతున్నాను.